Andhra Ooty News స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి చలో మెడికల్ కాలేజెస్ ఏవైతే మరి వైసీపీ హయాంలో తీసుకొచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీల గురించి ఈరోజు మరి కూటమి ప్రభుత్వం చెప్తున్న అబద్ధపు ప్రచారాన్ని తిప్పికొట్టడానికి ఈరోజు పాడేరులో పెద్ద ఎత్తున విద్యార్థి విభాగం, అలాగే యూత్ విభాగం, అలాగే మా నాయకులందరూ కలిసి ఈరోజు మరి మెడికల్ కాలేజ్ ప్రాంగణానికి రావడం జరిగింది. ఎందుకంటే మరి మీ మంత్రి గారు, మరి ఇద్దరు మంత్రులమ్మ మహిళలు, ఒకరు సవిత గారు, ఒకరు అనిత గారు, ఇద్దరు ఒకటే పని చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? ఎక్కడైతే ఒక శాఖ మొదలెట్టిన తర్వాత, ఒక వ్యవస్థ మొదలెట్టిన తర్వాత కొన్ని బిల్డింగ్లు కంప్లీట్ అవుతాయి, కొన్ని వర్కింగ్ లో ఉంటాయి. ఎక్కడైతే వర్కింగ్ లో ఉన్నాయో, ఎక్కడైతే ఇంకా మొదలు పెడుతున్నారో అక్కడికి వెళ్ళి మరి అంత పెద్ద హోదాలో ఉండి మీరు చేస్తున్నది ఏంటమ్మా? ఊసలు ఉన్నాయి, స్విమ్మింగ్ పూల్ ఉంది, మొక్కలు వచ్చాయి, ఇదే అమ్మ మీరు ప్రజలకు చెప్తుంది. నిజంగా మరి ఒకసారి అమరావతి అమరావతికి వెళ్ళి అక్కడ ఏం కట్టారు, అక్కడ స్విమ్మింగ్ పూల్ ఉందా, లేకపోతే సచివాలయం ఉందా, ఏముందో చూపించండి. మీ మీ చంద్రబాబు నాయుడు గారు ఏం కట్టారో మీ ప్రజలకు చెప్పండి. అంతేగాని మరి జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన పదిహేడు కాలేజీలు ఎక్కడ మాకు పేరు వస్తుందా, మరి ఎక్కడ మీకు చంద్రబాబు నాయుడు గారు ఏం తీసుకురాలేదా అని ప్రజలు అంటారని చెప్పి లేనిపోని అద్ద అద్ద అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారు. నిజంగా మరి చిత్తశుద్ధి ఉండి ప్రజల పక్షాన మీరు ఆలోచించే నాయకులు అంటే పదే పదే అరకు పాడేరు వచ్చి ఏదో షో ఫోటో తీసుకుని వెళ్ళిపోవడం కాదు. ఇక్కడ ఉన్న మెడికల్ కాలేజ్ ఒకసారి వచ్చి చూడండి. డిప్యూటీ సీఎం గారు, మీరు పది చాలా మరి అరకు అంటే చాలా ఇష్టం, మీరు చాలాసార్లు వస్తుంటారు, ఒకసారి వచ్చి చూడండి అయ్యా, మా మెడికల్ కాలేజ్ మీకు కనిపిస్తుంది. మీరు ఎప్పుడు అక్కడి నుంచి అలా వెళ్ళిపోవడం కాదు, వచ్చి ఇక్కడ ఇక్కడ ఉన్న మా పాడేరులో ఉన్న మా మెడికల్ కాలేజ్ చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి చూడండి. నిజంగా ఆ రోజు మరి ఒక ఎంపీగా, ఆ రోజు మేడం గారు ఎమ్మెల్యేగా మా చేతులతో మా ప్రాంతంలో మేము మెడికల్ కాలేజ్ శంకుస్థాపన చేసిన రోజు ఎంత ఆనందం అంటే ఉప్పొంగిపోయామంటే మాటలో చెప్పలేము. మా ప్రాంతానికి మేము ఇంత పెద్ద మెడికల్ కాలేజ్ తీసుకొచ్చామని ఆనందపడ్డాం. ఈరోజు అనిత గారు గోడలు చూపించి, మొండి గోడలు చూపించి అక్కడ ఏమీ లేదని చెప్పి చెప్తున్నారు. ఓ పక్క నాయకుడేమో మీటింగ్ పెట్టి ఇక్కడ క్లాసులు మేము స్టార్ట్ చేసామని చెప్పేసి చెప్తున్నారు. నిజంగా మీ ప్రభుత్వంలో చిత్తశుద్ధి ఉంటే వాస్తవాలు చెప్పండి, మెడికల్ కాలేజ్ కంప్లీట్ చేసి చూపించండి, అమరావతిలో ఒక ఇటుక ఉన్నాయండి అని చెప్పి చెప్తున్నారు. Thank you.